విజయనగరం కమిషనర్ నల్లనయ్య సచివాలయ ఉద్యోగులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ స్టేట్ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అసోసియేషన్ గ్రామ వార్డ్ సచివాలయ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఏపీ జేఏసీ అమరావతి అసోసియేషన్లు పూర్తిగా ఖండిస్తున్నాయి సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులపై అసభ్య పదాజాలం వాడుతూ వారి యొక్క గౌరవ మర్యాదలు ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా వారు మాట్లాడినటువంటి తీరు సచివాలయ ఉద్యోగానికి కూడా కల్పి కాల్చివేసింది ఈ సందర్భంగా అధికారులను ఈరోజు ఏపీ అలాగే మూడు వినయపూర్వక పనిచేసేటువంటి ప్రదేశాల్లో తోటి ఉద్యోగుల గౌరవంతో మర్యాదలతో సంబోధిస్తూ పనిచేసినట్లయితే మరింత ఉత్సాహంగా పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది సెకండ్ వన్ ర్యాంక్ టార్గెట్ల పేరుతో సచివాలయ ఉద్యోగులకు ఈరోజు మానసిక ఒత్తిడికి నేటి వేస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం వలన ఎంతమంది ఆరోగ్య సంస్థలు తొందరపాటులో యాక్సిడెంట్లు జరిగే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడింది స్మూత్ అడ్మినిస్ట్రేటివ్ జరిగే విధంగా ప్రభుత్వ పెద్దలు అధికారులను ఈ సందర్భంగా వినయపూర్వకంగా అభ్యర్థన చేస్తున్నాం మీకు ఈ కార్యక్రమంలో ఏపీఎస్ డబ్ల్యూఏఎ ఎస్ఏ జనరల్ సెక్రటరీ చైతన్య అట్లూరు ఏపీఈసీ మెంబర్స్ పాండురంగ బెల్లంకొండ మట్లే బాల దారా సురేష్ బాబు ఝాన్సీ లక్ష్మి రమేష్ మల్లికార్జున ఖలీద్ పాల్గొన్నారు నమస్కారం నా పేరు మినికొండ జాన్సీ లక్ష్మి మేము బాట అడ్మినిస్ట్రేటర్ సెక్రటరీగా పనిచేస్తున్నాం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో గత ఐదు సంవత్సరాలుగా మేము పన్ను వసూళ్లలో భాగంగా ఈ కార్పొరేషన్ అన్నిటికీ ఎంతో ఆదాయం సమకూర్చాము అటువంటి మమ్మల్ని ఎలాగో అనేది చాలా బాధాకరం అక్కడ ఒక విజయనగరం డిస్టిక్లో నల్ల గారు ఇలా వేధింపుల దుర్భాషలు ఆడటం చాలా బాధాకరం అక్కడ జరిగిన పరిణామాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఒక లేడీ కలుతురి పడిపోయారంటే ఏ విధంగా అతను వేధించారో అర్థం చేసుకోవచ్చు గుర్తించి మా విలువని అవన్నీ కూడా కాపాడుతూ మేము సరిగ్గా పనిచేసేలాగా చేయని మేము కోరుకుంటున్నాము అది ఏపీ శ్వాస ఆంధ్రప్రదేశ్ స్టేట్ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అసోసియేషన్ ద్వారా మేము కోరుకుంటున్నాం సార్ థ్యాంక్

మమ్మల్ని ట్రీట్ చేస్తున్న విధానం గురించి మేము ప్రతిరోజు వాళ్ళం ఎందుకంటే మేము ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చాము బట్ ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి రాష్ట్ర స్థాయి అధికారులు తెలుసు కానీ ఎవరైతే జిల్లా స్థాయిలో మండల స్థాయిలో ఉన్నారో ఆ అధికారులు మా మీద రోజు ప్రతిరోజు రకరకాల వేరే గురించి టార్ చేసి పెట్టడం టార్లెట్స్ పెట్టడం జరుగుతూ ఉంది నేను ఒకటి తెలుసుకున్నాను మాములుగా అధికారులు అనేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు ఒకటి ఏంటంటే వాళ్ళ కింద ఉద్యోగుల్ని పోసహిస్తూ వాళ్ళకి సలహాలు ఇస్తూ తనకి ఉన్న అనుభవాన్ని రంగి ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలి ఒక ప్రభుత్వం ఒక వర్క్ ఇచ్చినప్పుడు దాన్ని కలిసిగట్టుగా ఎలా కంప్లీట్ చేయాలి గా అనేది తన ఎక్స్పీరియన్స్ రంగరించి తన కింద ఉద్యోగులకి తను చెప్పగలగరం ఒకటే టైప్ ఆఫ్ ఎంప్లాయీ ఒక ఉంటుంది ఇంకొక రకమైన అధికారులు ఎలా తమకు పై నుంచి ఒక పని వచ్చినప్పుడు పాదసాల అర్థం చేసుకోలేక ఆ పై నుంచి వచ్చిన ప్రజల్ని భరించలేక కింద స్థాయి రకరకాల మాటలతో హింసించడం ఏమవుతుందంటే అక్కడ అట్మాస్ఫియర్ అనేది కొలాబ్స్ అవుతుంది ఇప్పుడు మనం మామూలుగా రెండు సెక్టార్స్ చూస్తుంటే మనకి సాఫ్ట్వేర్ సెక్టర్ మనకి ప్రభుత్వ గవర్నమెంట్ సెక్టర్ చూసుకుంటే అందరికీ అనిపిస్తుంది సాఫ్ట్వేర్ సెక్టర్లో అగ్రికల్చర్ అనేది బాగుంటుంది డెవలప్మెంట్ ఉంటుంది గ్రౌత్ ఉంటుంది అనే ఒక నాని ప్రజల్లో ఉంటుంది కట్టు ప్రభుత్వ సంబంధించిన శాఖలకి ఎంత చేస్తున్నా కూడా ప్రజల్లో ఒక రకమైన ఇది సరిగ్గా చేయట్లేదు అనే ఒక భావ ఉంటారు ఎప్పటికైనా కూడా అది ఎందుకంటే సాఫ్ట్వేర్ వెళ్ళింది ఎలా ఉంటుందంటే చిన్న ఎంప్లాయా పెద్ద ఎంప్లాయా కంపెనీ సీఈఓనర్ లేకుండా ఈ రోజు వచ్చిన అతను అనేది చూసుకుంటు అతనికి ఆ ఎంప్లాయీకి ఎంత తెలివి ఉంది ఆ తెలివిని మనం డెవలప్ అవ్వడానికి మన కంపెనీ డెవలప్ అవ్వడానికి ఏదో ఉపయోగించుకోగల అని మనం చూస్తారు వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు వాళ్ళ తెలివిని షేర్ చేస్తారు అందరూ కలిసి కంప్లైంట్గా ఒక వాళ్ళని కంప్లీట్ చేస్తారు అదే మన గవర్నమెంట్ విషయానికి పై అధికారు అని ఒక యాక్టివిటీ చాలు వాళ్ళకి ఆ కింద ఎంప్లాయీస్ ఇంత సరఫక్లు అన్నమాట వాళ్ళకి ఏమన్నా అనవచ్చు ఆ ఎంప్లాయీస్ని ఎలా అన్నా తిట్టవచ్చు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అనుకోవచ్చు వాళ్ళ ఇంట్లో పనుల కన్నా ఫీలంగా చూడవచ్చు సో ఆ విధంగా చేయడం వల్ల కిందస్థాయి ఎంప్లాయీస్ ఏమవుతుంది వాళ్ళకున్న నాలెడ్జ్ అనేది వాళ్ళే మర్చిపోతారు వాళ్ళకున్న క్యాపబిలిటీస్ అనేది మర్చిపోతారు అట్ ద ఎండ్ సర్వీస్ డెలివరీ అనే దాంట్లో వెనుకబడిపోతారు ఇది మనకి ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఇదే కంటిన్యూ అవుతుంది మీకు పై స్థాయి కాదు కాదనట్లేదు మీకు ఒక రకమైన దాని ఏమంటారు ఆత్మవేంత బాబు ఉండొచ్చు ఎందుకంటే బాగా తెలిసిన వాళ్ళు డాలెక్టర్ ఉన్న వాళ్ళు వెల్లెడి వాళ్ళు చేశారు వీళ్ళకి కొంచెం మనం చదువు ఇస్తే మన తల్లి దగ్గర కూర్చుంటారేమో అనే భయం ఉండొచ్చు కానీ ఆ మేము అలా ఏం చెయ్యం ఎందుకంటే మాకు అన్ని తెలుసు ఒక వర్క్ ఎలా చేయాలి మన భయ్య కాబట్టి మేమేదో మిమ్మల్ని దాటిపోతాము మీకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతిని గడిస్తామనేది భయపడ బైబాడు సంవత్సరం లేకుండా మీకున్న ఎక్స్పీరియన్స్ మీకున్న నాలెడ్జ్ షేర్ చేయండి ఇంకోటి సచివాలయాల్లో గత ఐదేళ్ళుగా ఉన్న ఒక మెయిన్ ఏంటంటే రోజు సెలవు పెట్టాలంటే మేము దానికి ఉన్న ముందో రోజు మేము ఆ మేము ఆఫీసు చుట్టూ తిరిగి రోజు సెలవు కోసం వస్తుంది ఇప్పుడు ఎంత ఎమర్జెన్సీ అయితే మన ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్న మనం కింద పడి యాక్సిడెంట్ అవ్వండి మనకు సంబంధం లేదు మీకు సర్వే వాళ్ళు ఒక్కరోజు సెలవు పెట్టుకోవడానికి కూడా అది ఏ డిసిగ్నేషన్ ఎంప్లాయ్ అయినా సచివాలయం ఎంప్లాయ్ అయితే పై అంతా చిన్న చూపు అయితే అయిపోయింది ప్రభుత్వానికి విన్నమించేది ఏంటంటే దయచేసి అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఉండదు మాకు కూడా అలానే ఉండాలి ఎటువంటి కానీ తక్కువ చేసి చూడడం కానీ సులకరంగా మాట్లాడడం కానీ ఉండకూడదు మేము మేమందరం కూడా వెల్ నాలెడ్జ్ కూడా మీకు ఎటువంటి పని ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఇతరుల కంటే ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీస్ కంటే ఖచ్చితంగా దాన్ని మంచిగా కంప్లీట్ చేయగలం ఇంకోటి సార్ ఇంకోటి కావాలి ఎందుకంటే మేము కూడా ఎంప్లాయీసే మేము కూడా కష్టపడుతున్నాం టార్గెట్లు టార్గెట్ విధించడం టార్గెట్లు అనేది దయచేసి ఎందుకంటే టార్గెట్ అనేది మామూలుగా ప్రైవేట్ రంగంలో చూస్తూ ఉంటాం దయచేసి టార్గెట్ ఇచ్చు ఎందుకంటే టార్గెట్ అనేది టార్గెట్ ఇవ్వడానికి అవసరం లేదు ఎందుకంటే మాకు ఒక వర్క్ ఉన్న వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి మాకే ఉంటుంది ఎందుకంటే ఒకరు మనల్ని చెప్పాల్సి చెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా మనకి మనమే ముందుండి వర్క్ కంప్లీట్ చేయాలని చూడ సంకల్పంతో అందరూ ఉంటాం కాబట్టి ఆయన చూడకం చేయకుండా మమ్మల్ని తక్కువ చేసి చూడకుండా మమ్మల్ని ఇచ్చపరచకుండా సగటు గవర్నమెంట్ ఉద్యోగి ఎలాగైతే ట్రీట్మెంట్ ఉంటుందో దయచేసి పై అధికారులు అందరూ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగం చూడాలి ఆరోగోలుగా చేతున్న ఆరోగోలు సచివాలయ ఎంప్లాయీస్ చూడకుండా ఐదు వేలు మమ్మల్ని కూడా ట్రీట్ చేయాలని చెప్పి అందరినీ మనసు కోరుకుంటున్నాడు నాకు అవకాశం ధన్యవాదాలు నమస్తే నా పేరు పాండురంగా వెల్లంకొండ వార్డు అడ్మిస్ట్రేవల్ సెక్రటరీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఈ రోజు ఏపీ స్టేట్ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఇటీవల కాలంలో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ కి రివ్యూ మీటింగ్ జరుగుతున్నటువంటి క్రమంలో సదరు రివ్యూ కమిషనర్ గారు శ్రీ నల్లనాయ్ గారు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ ని ఉద్దేశిస్తూ ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి మీకంటే ఇజ్రాలు ఉన్నాయం ఇజ్రాలు మీకంటే గొప్పగా కలెక్షన్స్ తీసుకొస్తారు అంటూ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం అవమానకరం అమానవీయంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా ఆ యొక్క మాటల్ని దయచేసి వెనక్కి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము సచివాలయ ఉద్యోగస్తుల మీద ఇలాంటి దాడులు అవమానకరమైనటువంటి మాటలు ఈ అవమానించే పద్ధతులు గతంలో ఉన్నాయి అలాగే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉండడం చాలా బాధాకరం సుమారుగా ఇరవై లక్షల పైచిలకు మంది రాసినటువంటి ద్వారా డిస్టిక్ కమిషన్ ద్వారా జరిగినటువంటి రిక్రూట్మెంట్ లో ఎగ్జామ్ రాసి రిటర్న్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయినటువంటి గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసినప్పటికీ మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల లాగా ఎక్కడా కూడా ట్రీట్ చేయటం లేదు అనేది వాస్తవం ఇలాంటి బాధల్ని గతంలో నుంచి పడుతున్నటువంటి సుమారు లక్ష ముప్పై వేల మంది గ్రామవాడు సచివాలయ ఎంప్లాయీస్ యొక్క మనోవేదన్ని ఇంకా క్లియర్ గా అయితే లక్ష ముప్పై వేల కుటుంబాల మనోవేదన్ని ఈ సందర్భంగా ప్రభుత్వం వారి దృష్టికి తీసుకురాదాల్చాము ఎటువంటి టార్గెట్స్ ఇచ్చిన ఫర్ ఎగ్జాంపుల్ గతంలో వాలంటీర్ సిస్టం ఉండేది ఈ వాలంటీర్ సిస్టమ్ లో ఐదు రోజులు సుమారు పది రోజుల పాటు కూడా పెన్షన్స్ ని డిస్బర్స్ చేసేటటువంటి పరిస్థితులు ఉండేవి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అఖండ మెజారిటీతో వచ్చిన తర్వాత పెన్షన్ డిస్బర్స్మెంట్ ని మనం గమనిస్తే సింగిల్ డే లో నైన్టీ ప్లస్ పర్సెంట్ ని అచీవ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నది యాక్చువల్ రోల్ చేస్తున్నది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఈ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ని రెస్ట్ ఆఫ్ ది సెక్రటరీస్ నడిపిస్తూ టీమ్ లీడర్ పాత్ర పోషిస్తున్నటువంటి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్